బోధన్ ఇందూరు హైస్కూల్లో రహదారి భద్రతా సదస్సును ఏసీపీ శ్రీనివాస్, ఎంవీఐ, బోధన్ పట్టణ సిఐ, ట్రస్మా జిల్లా అధ్యక్షులు కొడాలి కిషోర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. విద్యార్థులు తమ ఇళ్లలో వాహనాలు నడిపే కుటుంబ సభ్యులకి హెల్మెట్, సీట్ బెల్ట్ తప్పనిసరిగా పెట్టుకునిదే బయటకు పంపొద్దని ఏసీపీ శ్రీనివాస్ సూచించారు. మద్యం తాగి వాహనాలు నడిపితే జైలు పాలు అవుతారని హెచ్చరించారు. వాహనదారులు లైసెన్స్ లేకుండా రోడ్డుపై రాంగ్ డైరెక్షన్లో వెళ్లొద్దని ఎంవీఐ తెలిపారు. ఇందూరు హైస్కూల్ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
బ్రేక్ పడ్డప్పుడు ఇప్పుడు మనం ఒక్కొక్కసారి సిగ్నల్ ఒక 60 సెకండ్లు, 45 సెకండ్లు, 30 సెకండ్స్ ఇట్లా పెట్టుంటారు, సెట్ చేసి ఉంటారు. మనం ఒక 30 సెకండ్లు ఆగటం వల్ల మనకు ఏం అక్కడ కొంపలు మునిగిపోవు. కానీ ఆ 30 సెకండ్లలో మనం సిగ్నల్ జంప్ చేయటం వల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి, మరణాలు కూడా సంభవించవచ్చు. కాబట్టి మనము ఇటువంటి ఖచ్చితంగా పాటించితే ఎటువంటి ప్రమాదాలను ప్రతి ఒక్కరు భారతీయులు మీకోసమే కాదు, ఈ మెసేజ్ ప్రతి ఒక్కరికి అందరికీ కూడా చేర వెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా మన బాధ్యతగా మనము ఈ ట్రాఫిక్ని మనం పాటిస్తే, ఈ ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటిస్తే మనం ప్రమాదాలను తగ్గించిన వాళ్ళు అవుతాము, దేశానికి మరియు మనకు కూడా ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాము. అదేవిధంగా.